ఈ నీ పరిచర్య మీద కుమ్మరింపచేయమని, దీవించబడుటకు ఆశీర్వదించబడుటకు ఒక బలమైనటువంటి జనాంగముగా ఇదిగో తండ్రి మేము పిలువబడి ఉండగా నీ చిత్తమును నెరవేర్చున్నట్లు మా పాదములను మా చేతులను బలపరిచి మా ఆత్మీయ జీవితంలో నీ ఆత్మను పొందుకొని ప్రతి దినము కూడా నీ ఆత్మ చేత నడిపించబడుటకు మీ కృపను చూపమని, అలాగే మా ప్రయాసని ఈ పరిచర్యని నూరంతలుగా ఆశీర్వాదకరముగా మార్చమని, మీ సన్నిధికి వచ్చిన ప్రతి ఒక్కరూ తండ్రి దీవించబడుట ద్వారా వారి అర్పణలను తండ్రి మీరు అంగీకరించమని మీ దయగలిగిన పాదముల చెంత ప్రార్థిస్తూ యేసుక్రీస్తు కృపగలిగిన నామమున ఈ ఉపవాస మనవులను మీ పాదముల యొద్ద ప్రతిష్ఠించి ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ఉన్నతమైన దేవుని సహవాసము నిత్యము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.